ఇటీవల గుమ్మగట్ట మండలం గోనబావి గ్రామం వద్ద రాయదుర్గం AVR పాఠశాల బస్సు బోల్తాపడిన ఘటనలో నిర్లక్ష్యంగా వాహనం నడిపిన బస్సు డ్రైవర్పై ఆర్టీఏ అధికారులు చర్యలు చేపట్టారు. అతని డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేయడంతో పాటు అతన్ని అరెస్టు చేసినట్లు Rayadurgam motor vehicle inspector Vishwanath Reddy వెల్లడించారు. బుధవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని పాఠశాల బస్సుల డ్రైవర్లతో స్థానిక ఆర్టీఓ కార్యాలయంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. వాహనాలు నడిపేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కండిషన్ లేని బస్సులను నడుపుతున్న AVR పాఠశాలపై చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ అధికారులకు సిఫారసు చేశామని వెల్లడించారు. పాఠశాలలకు వెళ్లే విద్యార్థులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చాల్సిన బాధ్యత డ్రైవర్లదేనన్నారు. నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
డ్రైవర్ బ్రేక్ అప్లై చేయలే. ఏం చేశాడు? పరధ్యానంగా ఉన్నాడు. ఎందుకంటే టీ జంక్షన్ అని వై జంక్షన్ అని చెప్పి తెలిసి కూడా పరధ్యానంగా ఉన్నాడు. మామూలు రోడ్లో ఉండేటప్పుడు కొద్దిగా అటు ఇటు ఉండేది వేరే విషయం, కానీ వై జంక్షన్ వస్తుంది. ఎందుకంటే అబ్బాయి కూడా లోకల్ అబ్బాయి కదా, లోకల్గా రోజు తిరిగేవాడే. కానీ పరధ్యానంగా ఉన్నాడు. అంటే నేను చూడలేదు కాబట్టి నేను చెప్పడం కరెక్ట్ కాదు. బట్ ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడో లేకపోతే లేదా అంటే ఇంకా ఏం ఆలోచన చేస్తున్నాడో నాకైతే తెలియదు. బట్ ఖచ్చితంగా తాగిలేడు, అది మాత్రం మేము కన్ఫర్మ్ చేసుకున్నాం. సో కేవలం పరధ్యానంగా ఉండడం వల్ల, వై జంక్షన్ అనేది చూసుకోకపోవడం వల్ల, బండి కట్ చేయడంలో అప్పటికప్పుడు చూసుకుని హడావుడిగా బండి కట్ చేయడంతో బండి కంట్రోల్ తప్పి రోడ్డు పక్కనే ఉన్న గుంతలోకి వెళ్ళిపోయింది. చూశారు కదా ఎంత సీన్ జరిగింది ఆ రోజు, ఎంతమంది ప్రెస్ వాళ్ళు, ఎన్ని ప్రెస్సులు, ఎన్ని వీడియోలు, ఎన్ని దానిలో వచ్చింది, ఏం కదా మా మీద ఎంత ఒత్తిడి. నేను యాక్చువల్గా ఏదో వేరే ఫంక్షన్లో ఉన్నాను. నేను పోయినప్పటి నుంచి నాకు ఇదే పంచాయతీ, ఫోన్లు ఫోన్లు తట్టుకోలేక లాస్ట్కు వచ్చి ఇన్స్పెక్షన్ చేసి దాని మీద ఎట్లా జరిగింది అని దాని మీద ఎంక్వైరీ చేసి లాస్ట్కు మా విచారణలో తేలింది ఏమంటే డ్రైవర్ బాధ్యుడు. సరే, డ్రైవర్ బాధ్యుడైనా కానీ కూడా అనుకోండి, కానీ డ్రైవర్ బాధ్యుడైనా యజమాని పైన చర్య తీసుకుంటాము, డ్రైవర్ పైన చర్య తీసుకుంటాము. ఇప్పుడు ముఖ్యంగా మన డ్రైవర్ లైసెన్స్ సస్పెన్షన్ కోసం మనం ఇమీడియట్గా లెటర్ రాయబోతున్నాము. మిగతా ఫైల్ ప్రాసెస్లో ఉంది. అట్లే యజమాన్యాన్ని మీద కూడా తగిన చర్యలు తీసుకోమని చెప్పి మన విద్యాశాఖ కూడా లెటర్ పెట్టాము. అదే రోజు జరిగిన రోజే ఆల్రెడీ ఎస్పీ గారికి రిపోర్ట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎస్పీ గారు చాలా పర్సనల్గా నాకే ఫోన్ చేసినాడు, ఇన్స్పెక్టర్ గారు అది ఏమైంది కనుక్కోండి, నాకు ఇమీడియట్గా రిపోర్ట్ కావాలంటే. నేను హడావుడిగా అనంతపురంలో ఏదో ఫంక్షన్లో ఉండేవాడిని వచ్చి ఇక్కడ అటెండ్ అయ్యి నేను అంతా ఎంక్వైరీ చేసి కంప్లీట్ చేయాల్సి వచ్చింది. సో జిల్లా అధికారి అయిన ఎస్పీ గారి మీద అంత ఒత్తిడి ఉందంటే మన మీద ఎంత ఒత్తిడి ఉంటుందో మీకు తెలుస్తుంది. దీనివల్ల అంటే ప్రభుత్వం వాళ్ళు చాలా కీన్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అందుకనే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.